తమిళనాడులో ఓ టీచర్ ఇంటిని దోచేసిన దొంగ తనను క్షమించాలని, దోచుకున్న వస్తువులను నెల రోజుల్లో తిరిగి ఇచ్చేస్తానంటూ లేఖ రాసి మరీ వెళ్లాడు. మెగ్నానపురంలోని శాతంకుళం రోడ్లో ఈ ఘటన జరిగింది. తమిళనాడుకు చెందిన సెల్వన్, ఆయన భార్య ఇద్దరూ రిటైర్డ్ ఉపాధ్యాయులే. చెన్నైలో ఉంటున్న తన కుమారుణ్ణి చూసేందుకు జూన్ 15న వెళ్లారు. అయితే తాము లేనప్పుడు ఇంటిని నిత్యం శుభ్రం చేసేందుకు సెల్వి అనే పని మనిషిని పెట్టుకున్నారు. జూన్ 26న ఇంటిని క్లీన్ చేసేందుకు వెళ్లిన సెల్వి తలుపులు తెరిచి ఉండటం చూసి షాక్ అయింది. వెంటనే ఆమె ఈ విషయాన్ని సెల్వన్కు ఫోన్ చేసి చెప్పింది. తక్షణం అక్కడికి చేరుకున్న ఆయన ఇంట్లో దొంగలు పడినట్లు గుర్తించారు. 60,000 నగదు, 12 గ్రాముల బంగారు నగలు, వెండి పట్టీలు దోచుకెళ్లినట్లు నిర్ధారించుకున్నారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఇంటిని తనిఖీ చేస్తుండగా దొంగ విడిచిపెట్టిన క్షమాపణ లేఖ కనిపించింది. తనను క్షమించాలని, దోచుకున్న వస్తువులను నెల రోజుల్లో తిరిగి ఇచ్చేస్తానని దొంగ ఆ లేఖలో హామీ ఇచ్చాడు. నన్ను క్షమించండి, మీ వస్తువులను మీకు నెల రోజుల్లో అప్పచెప్తాను. మా ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగోలేకపోవటం వల్లే ఇలా చేయాల్సి వచ్చింది అని దొంగ ఆ లేఖలో రాసుకొచ్చాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.